To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అనామిక, సంపత్తు ఇక మేనేజర్ ముగ్గురు కూడా కావ్య కోసం వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే కావ్య పైకి వస్తుంది. ఇంతలోకి అనామిక అలాగే సంపత్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అనామిక అయితే, సంపత్ నువ్వేం టెన్షన్ పడద్దు, ఈ దెబ్బతో నీ కంపెనీ నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్తుంది, ఆ రాజ్ కంపెనీ సెకండ్ పొజిషన్లోకి వస్తుంది. సెకండ్ పొజిషన్లోకి కాదు, పూర్తిగా ఆ రాజ్ కంపెనీ దివాలా తీసేలాగా నేను ప్లాన్ చేస్తాను. నువ్వన్నమాట బాగానే ఉంది అనామిక, కానీ కావ్య ఇంకా రాలేదు కదా. వస్తుంది రాజ్, వస్తుంది, తప్పకుండా వస్తుంది. కావ్య అనుకున్న టైంకి మనకి డిజైన్స్ ఇస్తుంది. ఆ డిజైన్స్ వేసి మనం ఈ అవార్డుని గెలుచుకుంటే రాజ్ కంపెనీని అసలు ఎవ్వరు కూడా తొంగి కూడా చూడరు అని చెప్పి అనామిక అంటుంది. ఇక ఈ మాటలన్నీ కావ్య దొంగచాటుగా వినేస్తుంది. ఏంటి అనామిక ఇదంతా చేసిందా? నాతో డిజైన్స్ వేయించి ఆయన కంపెనీకి నష్టాలు తెప్పించడానికి అనామిక ఇదంతా ప్లాన్ చేస్తుందా? ఈ విషయం తెలియక నేను మా కంపెనీకే పోటీగా డిజైన్స్ వేశానా? లేదు, ఎలా అయినా సరే అనామికకి బుద్ధి చెప్తాను అంటూ కావ్య మనసులో అనుకుని ఇక వెంటనే తన చేతిలో ఉన్న డిజైన్ పేపర్స్ని మార్చేస్తూ ఇక మేనేజర్ గారు అని మాట్లాడుకుంటూ లోపలికి వస్తుంది. అప్పుడే మేడం అదిగోండి కావ్య మేడం వచ్చినట్టున్నారు, నేను వెళ్తున్నాను అంటూ ఆ మేనేజర్ గబగబా రూమ్లోంచి బయటికి వస్తాడు. ఇక కావ్యని చూసి, ఏంటి కావ్య గారు పైకొచ్చేశారు, మీరు పైనున్నారని కింద ప్యూన్ చెప్పాడు. అవునా, డిజైన్స్ రెడీనా? రెడీ అండి, ఇదిగోండి డిజైన్స్ పేపర్స్ అని వెనకాలనే ఒక్కసారిగా మేనేజర్ ఆ డిజైన్ పేపర్స్ తీసుకొని, thank you Kavya madam, చాలా thanks, మీరు చేసేదానికి నేను చేసేది చాలా తక్కువేనండి. సరే మీరు ఇంకా వెళ్ళండి మేడం, రేపు మీరు నన్ను కలుతురా అని వెనకాలనే కావ్య సరే వెళ్ళొస్తుంది సార్ అంటూ వెళ్ళిపోతుంది. ఇంతలోకి సంపత్ అనామిక చాలా సంతోషపడతారు. మేనేజర్ లోపలికి వచ్చి, మేడం ఇదిగోండి కావ్య గారు వేసిన డిజైన్స్ అని వెనకాలనే సంపత్ అనామిక ఇద్దరు కూడా ఆ డిజైన్స్ ఓపెన్ చేస్తూ ఉంటే ఇంతలోకి అనామిక, సంపత్ ఆ డిజైన్స్ నువ్వు కంటితో కూడా చూడనవసరం లేదు, కావ్య మీద నాకు అంత నమ్మకం ఉంది, నువ్వు వెళ్ళి అక్కడ సబ్మిట్ చెయ్యి, అంతే, ప్రాజెక్ట్ వర్షం నీకు కురుస్తుంది, అవార్డుతో పాటు ఇక అందరూ కూడా మన కంపెనీ వైపే చూస్తారు, పద అని చెప్పేసి సంపత్ అనామిక ఇద్దరు కూడా ఆ డిజైన్స్ పేపర్స్ తీసుకొని బయలుదేరుతారు. ఇంతలోకి రాజ్ కూడా ఆఫీస్లో అందరు ఎంప్లాయీస్ మీద అరుస్తూ ఉంటాడు. ఇవి డిజైన్సా, వీటిని కనుక అవార్డులో నేను ఎంపోరియంలో పెడితే ఇంకేమైనా ఉందా అంటూ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే ఇక శృతి అది కాదు సార్ అని అంటుంది. శృతి, నాకైతే ఈ డిజైన్స్ అన్నీ చూస్తుంటే చెత్త కుప్పలో పడేయాలనిపిస్తుంది. అసలు ఇంతమంది డిజైనర్స్ ఏం చేస్తున్నారు? ఒక్కరు కూడా ట్రెడిషనల్గా ట్రెండీగా ఉండే డిజైన్ ఒక్కటి కూడా వేయలేదు. టైం అయిపోతుంది, నేను వేసిన డిజైన్సే సబ్మిట్ చేస్తాను, శృతి పద అని చెప్పేసి ఇక రాజ్ శృతిని తీసుకొని గబగబా బయలుదేరుతాడు. ఇక ఇంతలోకి కావ్య ఎలా అయినా సరే నేను ఇవి శృతి ద్వారా ఆయనకి ఇవ్వాలి అవును అంటూ ఆటోలో కూడా కావ్య ఇక అక్కడికి బయలుదేరుతుంది. ఇంతలోకి సంపత్ అనామిక అక్కడికి వస్తారు. రాగానే సంపత్, ఏంటి అనామిక, రాజేంటి ఇంకా ఇక్కడికి రాలేదు? కొంపతీసి టెండర్ వేయకముందే, ఎంపోరియంలో డిజైన్స్ వేయకముందే ఓడిపోతానని భయం వేసిందేమో, భార్య లేకపోయేసరికి రాజులో భయం మొదలైందేమో అని చెప్పి ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే రాజు ఆఫీస్ అక్కడికి వస్తాడు. అదిగో రాజ్, హాయ్ రాజ్, నువ్వు రావేమో, నీ భార్య లేకపోయేసరికి నువ్వు ఈ డిజైన్ సబ్మిట్ చేయలేవేమో, భయపడి పారిపోయావేమో అనుకున్నాను. భయపడేది నీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు కాదు. రాజ్ ఎక్కడైనా రాజే, ఎప్పుడు దేనికి దేనికి భయపడ్డు అని చెప్పేసి రాజ్ అంటాడు. ఇక ఇంతలోకి ఎంపోరియంలో డిజైన్స్ పేపర్స్ని సబ్మిట్ చేస్తూ ఉంటే ఇక కావ్య ఏమో శృతికి కాల్ చేస్తుంది. మేడం మీరా? శృతి నేను ఇక్కడే ఎంపోరియం దగ్గర ఉన్నాను, నువ్వు వెంటనే బయటికి రా అని అనగానే ఏమైంది మేడం అని అంటుంది. ముందు నువ్వు రా అని చెప్పేసి ఇక శృతిని బయటికి రమ్మంటుంది. వెంటనే కావ్య, శృతి ఇదిగో ఈ డిజైన్స్ పేపర్స్ని నువ్వు ఎంపోరియంలో సబ్మిట్ చేయి. అది కాదు మేడం, మీ సార్కి ఈ విషయం గురించి తర్వాత చెప్దాం, ముందు వెళ్ళి ఈ డిజైన్స్ పేపర్ని సబ్మిట్ చేయి, లేదంటే మన కంపెనీకి ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్న అవార్డు రాదు, వెళ్ళు అని వెనకాలనే మేడం మీరు super, thank you so much అంటూ శృతి ఆ పేపర్స్ని తీసుకొని ఇక రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఇంతలోకి రాజ్, శృతి ఈ డిజైన్స్ పేపర్స్ని ఎంపోరియంలో సబ్మిట్ చేయి అని వెనకాలనే సరే సార్ అంటూ రాజు చూపించిన పేపర్స్ని ఆపేసి కావ్య ఇచ్చిన పేపర్స్ని ఇక ఎంపోరియంలో డిజైన్స్ని సబ్మిట్ చేస్తుంది శృతి. ఇక ఇంతలోకి అక్కడ మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఇక ఆ మీటింగ్ని చూసి రాజ్, సంపత్, అనామిక అలాగే రాజ్ అందరూ కూడా మీటింగ్లో ఎవరికి అవార్డు వస్తుందనని టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఇంతలోకి అప్పుడే శృతి చేతిలో ఉన్న డిజైన్స్ పేపర్స్ కింద పడిపోతాయి. ఇక ఆ పేపర్స్ని చూసిన వాళ్ళు, ఇవి డిజైన్సా, ఎవరో అవార్డ్ ఫంక్షన్కి ఈ డిజైన్స్తో వచ్చారు, అసలు ఈ డిజైన్స్తో అవార్డు వస్తుందా అంటూ జోక్స్ వేసుకుంటూ ఉంటే అప్పుడే రాజ్ ఆ డిజైన్స్ పేపర్స్ని చూస్తాడు. ఇదేంటి, ఇవి నేను వేసిన డిజైన్సే కదా, ఇవి ఇక్కడుంటే మరి శృతి ఏం డిజైన్స్ పేపర్ని ఎంపోరియంలో సబ్మిట్ చేసింది అంటూ రాజ్ కొంచెం టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడే ఈరోజు ఈ అవార్డ్ ఫంక్షన్కి వచ్చిన అన్ని కంపెనీల వారికి మా కృతజ్ఞతలు, అలాగే ఇప్పటి నుంచి 10 ఏళ్ల మీద నుంచి ఈ అవార్డుని స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వారు దక్కించుకుంటున్నారు. అయితే ఈసారి మాత్రం ఈ అవార్డు చాలా ప్రెస్టీజియస్, అందుకే ఈ అవార్డ్ ఫంక్షన్కి చాలా కంపెనీ వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. అయితే ఈసారి ఈ అవార్డు ఎవరికి వచ్చిందనుకుంటున్నారు, మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు. అవును అని అంటూ ఉంటే అనామిక, మనకే సంపత్, ఎక్స్పెక్ట్ చేయలేను అంటున్నారంటే అది మనకే ఖచ్చితంగా అని అంటుంది. ఇంతలోకి ఈసారి ఈ అవార్డు ఎవరికి వచ్చిందంటే చూడండి అని చెప్పేసి డిజైన్స్ అన్నింటినీ కూడా పెద్ద ఆన్లైన్లో స్క్రీన్ మీద వేసి చూపిస్తారు. అది చూసి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతారు. ఇక రాజ్, ఇవి కళావతి వేసిన డిజైన్స్లా ఉన్నాయి, ఇవి ఎలా వచ్చాయి, ఈ డిజైన్స్ కళావతి ఎలా సబ్మిట్ చేసింది, అసలు ఏం అర్థం కావట్లేదు అంటూ రాజ్ మరి మనమేమి డిజైన్ సబ్మిట్ చేసాం అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అనామిక మనకే సంపత్ అని అంటూ ఉంటే ఇంతలోకి అక్కడ ఉన్న అతను పైకి లేచి ఈ డిజైన్ సబ్మిట్ చేసిన స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే ఈసారి కూడా బెస్ట్ జ్యువెలరీ అవార్డ్ వచ్చింది అని వెనకాలనే ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. ఇక అనామిక అలాగే సంపత్, వాట్, ఈ డిజైన్స్ రాజ్ సబ్మిట్ చేశాడా, ఇంపాసిబుల్ అని అంటుంది. లేదు, ఈ డిజైన్ సబ్మిట్ చేసింది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళే అని వెనకాలనే ఇక శృతి, అవును సార్, ఇవి కావ్య మేడం ఇందాక నాకు తీసుకొచ్చి ఇచ్చారు, నేనే సబ్మిట్ చేశాను అని అంటుంది. అనామిక, ఇదేంటి కావ్య మనల్ని మోసం చేసింది, మన మాటలు ముందే వినేసి మన డిజైన్ పేపర్స్ మార్చేసి మళ్ళీ రాజ్కి హెల్ప్ చేసింది, షిట్ అంటూ అనామిక సంపత్ చాలా ఫీల్ అవుతారు. ఇక సంపత్ అయితే నీ మాట నమ్ముకొని అనవసరంగా ఇక్కడికి వచ్చి తల దించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటూ సంపత్ అనామికని తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజ్కి బెస్ట్ జ్యువెలరీ అవార్డు రావడంతో రాజ్ చాలా సంతోషపడతారు. ఇక ఇదంతా కూడా కావ్య చేసిందన్న విషయం శృతి చెప్పడంతో రాజ్ చాలా సంతోషంగా కారులో ఇక కనకం వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇంతలోకి కనకం, ఏమైందమ్మ కావ్య, ఎందుకలా కంగారుగా కనిపిస్తున్నావు? మీ అల్లుడు గారు ఈరోజు బెస్ట్ జ్యువెలరీ అవార్డు కోసం డిజైన్ సబ్మిట్ చేయడానికి వెళ్ళారు. అయితే నీకెందుకే ఇంత టెన్షను? ఎందుకంటే ఆ డిజైన్స్ పేపర్స్ని నేను సబ్మిట్ చేశాను. మీ అల్లుడు గారు ఈ విషయం తెలిసి ఎక్కడ రెచ్చిపోతారో అని ఆలోచిస్తున్నాను. రెచ్చిపోవడం కాదు, చాలా మంచి పని చేశావు అని కనకం అంటూ ఉంటే ఇక రాజు అప్పుడే ఇంటికి వచ్చి, కావ్య నిజంగానే నువ్వు చాలా పెద్ద హెల్ప్ చేశావు. అవును కళావతి అని అంటాడు. అబ్బో మీరేనా ఇలా మాట్లాడేది? చూడు కళావతి, ఇప్పటి వరకు పొగరుతో నేను ఏం మాట్లాడానో తెలియకుండా నేను చాలా రకాలుగా ఇబ్బంది పెట్టాను. కానీ నువ్వు ఇంత చేశాక కూడా నేను ఇంకా ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదనిపించింది. అబ్బో మీకు బెస్ట్ జ్యువెలరీ అవార్డు రాగానే నా మంచితనం మీకు తెలిసిపోయిందా ఏంటి? లేదు కళావతి, నీ మంచితనం నాకు నిన్నే తెలిసింది. ఈ అవార్డు వచ్చాక నీ దగ్గరికి వద్దామనుకున్నాను, కానీ ఈలోపే నీ దగ్గరికి నేను వచ్చాను. ఏమంటున్నారు మీరు అని కావ్య అంటుంది. కళావతి, మమ్మీకి అలా జరగడానికి కారణం నువ్వేనేమోననుకుని నేను చాలా ఆవేశపడ్డాను. ఆ ఆవేశంలో నేను చాలా మాటలు అన్నాను. కానీ మమ్మీకి అలా అవటానికి కారణం నువ్వు కాదు. ఏంటండి మీరు అంటుంది? ఏమైందైతే?
ఇదంతా చేసింది అత్త అని అంటాడు. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఏంటండి మీరు అంటుంది? అవును కళావతి, నేను నిన్న హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్లో డాక్టర్ చెప్పారు మమ్మీ అధిక మోతాదులో బీపీ ట్యాబ్లెట్ని వేసుకుందంట. దానివల్లే మమ్మీకి హై బీపీ ఎక్కువయ్యి కోమాలోకి వెళ్ళే వరకు వచ్చిందంట. ఈ విషయం నాకు తెలిసాక ఆ మెడిసిన్ గురించి నేను ఎంక్వైరీ చేశాను. ఆ మెడిసిన్ కొన్ని స్టోర్స్లోనే ఉంటుందని తెలుసుకున్నాను. ఆ స్టోర్కి వెళ్తే అప్పుడే అక్కడ నాకు తెలిసింది, ఆ స్టోర్లో ఈ మెడిసిన్ కొనింది రాహుల్. రాహుల్ అలాగే మమ్మీ ఈ అత్త ఇద్దరు ఇలా చేశారు అని జరిగిందంతా చెప్తాడు. మరి ఈ విషయం తెలిసి కూడా మీరు నేను ఇంటికి తీసుకొచ్చాక ఈ విషయం గురించి ఆలోచిద్దామని ఆగాను కళావతి అని అంటాడు. ఇక అల్లుడు గారు కావ్య విషయంలో నిజం తెలుసుకున్నారని కనకం కృష్ణమూర్తి చాలా సంతోషపడతారు. ఇక వీళ్ళిద్దరూ కూడా సంతోషపడతారు. ఇక వెంటనే కనకం బ్యాగ్ తీసుకొని వస్తుంది. ఇక రాజ్ కావ్యని తీసుకొని ఇంటికి బయలుదేరుతాడు. ఒక పక్కన రుద్రాని అలాగే రాహుల్ ఇద్దరు అయితే చాలా సంతోషంగా ఉంటారు. మమ్మీ నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ దెబ్బతో ఇక ఆ కావ్య శాశ్వతంగా ఈ ఇంటికి దూరం అవుతుంది. అలాగే ఇంకా రాజ్ తన వల్ల ఇదంతా జరిగిందని కృంగిపోతాడు. ఇక ఆఫీస్ జోలికి కానీ ఫ్యాక్టరీ జోలికి కానీ వెళ్ళడు. ఇక మొత్తం మన చేతిలోకి వస్తుంది. అవునరా, ఈ దెబ్బతో ఆ రాజ్ పూర్తిగా ఆ కావ్యతో తెగదెంపులు చేసుకుంటాడు. అలాగే ఇదంతా ఇంకా నీ స్వరాజ్యం అవుతుంది. అవును, రాజ్ వల్ల ఏం కాదని రాజ్ ఇంకా నోరు మూసుకొని ఇంట్లో ఉంటాడు. నా ఒకే దెబ్బకి రెండు పిట్టలు. మామ్, ఇదంతా వింటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడెప్పుడు రాజ్ ఇంటికి వస్తాడా, ఎప్పుడెప్పుడు ఈ గుడ్ న్యూస్ వింటామా అని చాలా ఇదిగా ఉంది. అదిగో కార్ సౌండ్, రాజు వచ్చేసినట్టున్నాడు, పదరా కిందకి వెళ్ళి డ్రామా ప్లే చేద్దాం అని చెప్పేసి రుద్రాని అలాగే రాహుల్ ఇక కిందికి వస్తారు. ఇంతలోకి అపర్ణ అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక రాజ్ డిజైన్ సబ్మిట్ చేశాడు. మరి అవార్డు వచ్చిందో లేదో తెలుసుకుందామంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఏమై ఉంటుందో అని సుభాష్ అంటూ ఉంటే అప్పుడే రాజ్ కావ్యని తీసుకొని ఇంటికి వస్తాడు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అపర్ణ అయితే ఆగురాజ్ అని అంటుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. నా కోడలికి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానించాలి. ఏ కళ్ళు దిష్టి తగిలిందో నా కోడలు ఇంట్లోంచి బయటికి వెళ్ళింది. ఇంకొకసారి నా కోడలు ఇంట్లోంచి బయటికి రాకూడదంటే నేనే నా చేతులతో హారతి ఇస్తాను అంటూ అపర్ణ వెళ్ళి హారతి పళ్ళం తీసుకొచ్చి ఇక కావ్యకి హారతి ఇచ్చి లోపలికి రమ్మంటుంది. ఇక రాజ్ అలాగే కావ్య ఇద్దరు కూడా లోపలికి వస్తారు. ఇక రుద్రాని, ఏ రాజ్ ఏమైందిరా నీకు, పిచ్చి పట్టిందా ఏంటి? అపర్ణ వదిన విషయంలో ఈ కావ్య ఎంత తప్పు చేసింది, అదంతా మర్చిపోయి కావ్యని ఇంటికి ఎలా తీసుకొచ్చావు? ఏంట్రా రాజ్, ఇదేనా నువ్వు తెలుసుకుంది, ఇంతేనా అని వెనకాలనే రుద్రాని, నోరు మూస్తావా? ఇప్పటికైనా నా కొడుకు తప్పు తెలుసుకొని నా కోడల్ని ఇంటికి తీసుకొస్తే ఎందుకు ఇలా వాగుతున్నావు అని వెనకాలనే ఏంటి వదినా, నువ్వు నీ కోడల్ని నెత్తి మీద పెట్టుకున్నావు, కానీ నీ కోడలు నీ ప్రాణం తీసే వరకు వచ్చింది. అలాంటప్పుడు నేను మాట్లాడకుండా ఎలా ఉంటాను? ఒరే రాస్, అసలు నీ బుద్ధి ఏమైందిరా అని వెనకాలనే స్టాప్ it అత్తా, ఇంకా అబద్ధాలు చెప్పొద్దు, ఇంకా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయాలని ట్రై చేయొద్దు అని వెనకాలనే, ఏంటి రాజ్ మమ్మీని అంటున్నావేంటి? మమ్మీ అన్న దాంట్లో తప్పేముంది? అయినా మా మమ్మీ నిన్ను ఇన్ఫ్లుయెన్స్ ఎందుకు చేస్తుంది? రాహుల్ నువ్వు అసలు మాట్లాడకు, నువ్వు చేసింది చూసి ఇంత సైలెంట్గా నేను కంట్రోల్ తప్పాలని ట్రై చేయకు. ఏంట్రా ఏంటేంటో వాగుతున్నావు అని చెప్పి రుద్రాణి అంటుంది. అవునత్తా, మా మమ్మీ ఇలా అవటానికి కారణం కళావతినా మీరు, లేకపోతే రాహులా చెప్పండి అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇంకా రాహుల్ ఏంట్రా నన్ను అంటున్నావేంటి అని అంటాడు. ఏంట్రా నా కొడుకును అంటున్నావేంటి? నీ భార్యని ఇంటికి తీసుకురావడానికి నా కొడుకు మీద నిందలు వేయొద్దు అని రుద్రాణి అంటుంది. నిందలు వేయడం కాదత్తా, ఇదంతా చేసింది రాహుల్. అవును అని చెప్పేసి వెనకాలనే నాన్న రాజ్ ఏమంటున్నావురా, నాకేమీ అర్థం కావట్లేదు, నేను ఇలా అవటానికి కారణం రుద్రాణి రాహుల్ అంటున్నావేంటి? మమ్మీ ఈ విషయం నాకు నిన్నే తెలిసింది, కానీ మన కుటుంబం ముక్కలు కాకూడదని నాలోనే ఈ విషయాన్ని దాచుకుందాం అనుకున్నాను. కళావతి కూడా ఇదే మాట నాతో చెప్పింది, ఈ విషయం బయటకి చెప్పొద్దు అని. కానీ అత్త రాహుల్ మాట్లాడే మాటలకి నిజం అందరికీ నేను చెప్పాల్సి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటే రాహుల్ రుద్రాని ఏంటి కొంప తీసి రాజ్కి నిజం తెలిసిపోయిందా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే రాజ్, మమ్మీ ఆ రోజు నీకు బీపీ హై వెళ్ళడానికి, నువ్వు కోమాలోకి వెళ్ళడానికి కారణం కళావతి కాదు, నువ్వు వేసుకున్న ట్యాబ్లెట్ వల్ల అని వెనకాలనే అందరూ షాక్ అవుతారు. ట్యాబ్లెట్ ఏంటి నాన్న, నేను రోజు ఇదే ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను కదా. లేదు మమ్మీ, నీ ట్యాబ్లెట్ని మార్చింది ఈ రాహుల్ అత్త. అవును, బీపీ ఎక్కువ అవడానికి రాహుల్ ట్యాబ్లెట్లు తీసుకుని వచ్చాడు. అవి అత్త నీకు తెలియకుండా నీ ట్యాబ్లెట్ బాక్స్లో వేసింది, అది వేసుకోవటం వల్లే నీకు ఇలా అయింది అని చెప్పేసి రాజు అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక రుద్రాణి అయితే, ఒరే రాజ్ ఏంట్రా ఇంత అబద్ధమా అని అంటుంది. అత్త నేను అబద్ధం చెప్పట్లేదు, ఇదిగో బీపీ ఎక్కువ అవడానికి రాహుల్ మెడికల్ షాప్లో మెడిసిన్ తీసుకుంటున్న వీడియో అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. అది చూసుకుని ఇదంతా రాహుల్ చేశాడంటావా? అత్త ఇంకా బుకాయించాలని చూడొద్దు, ఇప్పటికే మీరు చేసిన తప్పుల్ని క్షమిస్తూ నేను ఇంట్లో ఉంచాను, కానీ ఈరోజు నువ్వు మమ్మీని కూడా చంపాలని చూశారు. ఇక మిమ్మల్ని ఇంట్లో ఉంచడానికి ఎట్టి పరిస్థితిలోనూ ఎవరు ఒప్పుకున్నా నేను ఒప్పుకోను, అవును అని అంటుంది. ఇక రుద్రాణి, ఒరే రాజ్ ఇదేదో కావాలని చేసింది కాదురా, రాహుల్ ఏదో తెలియక చేశాడు, ఈ ఒక్క తప్పుకి వాణ్ణి క్షమించేరా? లేదత్తా, ఎట్టి పరిస్థితిలోనూ క్షమించను. ఇక రాహుల్ ఈ ఇంట్లో ఉండడానికి ఒక్క నిమిషం కూడా నేను ఒప్పుకోను. వాడు చేసిన తప్పుకి ఇప్పుడే వాడిని నేను బెడపట్టుకొని బయటికి గెంటేస్తాను.
ఇక స్వప్న తనిష్టం, రాహుల్ ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను రాజ్, నా బాధ్యత రాహుల్దే కదా, మరి నన్ను చూసుకోవాల్సిందే రాహులే కదా, పద ఇంకా ఏంటి అని చెప్పేసి స్వప్న రాహుల్ ఇద్దరు కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతారు. ఇక రుద్రాని, రాజ్ నా కొడుకుని ఇంటి నుంచి బయటికి పంపిస్తావా? మీ కుటుంబాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టను వదిలిపెట్టను అని అంటుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇలాంటి అప్డేట్స్ మీరు ముందుగా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.